జబర్దస్త్ నాగతేజ అలియాస్ బంగారాజా. సో మనం మడకశిరలో సో ఈరోజు హ్యాపీ ఈవెంట్ ఫస్ట్ టైం ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. సో హ్యాపీ ఈవెంట్ లో హ్యాపీగా తమ్ముడు ఏది గైస్ బాబా ఒకసారి తీసుకో, ఒక రెండు తీసుకో,
సూపర్.
తీసుకో.
మన మడకశిరలో ఈవెంట్ మేనేజ్మెంట్ హ్యాపీ ఈవెంట్స్ అని ఇక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ చేస్తున్నామండి. సో మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి, పుట్టినరోజు దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఇంట్లో కార్యక్రమానికి మీరు మమ్మల్ని ఆహ్వానిస్తే కార్యక్రమం మీది, సందడి మాది. మీకు ఎటువంటి ఆ, ఏర్పాట్లు కావాలనుకున్నా సరే, ఎటువంటి డెకరేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఐటమ్ కూడా మా హ్యాపీ ఈవెంట్స్ తరఫున మేము మీకు స్పాన్సర్ చేస్తాము. అండ్ ప్రతిదీ కూడా అంటే ప్రొవైడ్ చేస్తాము, సారీ, ప్రతిదీ కూడా ఆర్టిస్టుల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క వస్తువు వరకు. సో మా హ్యాపీ ఈవెంట్స్ ని సంప్రదించండి.
చెప్పు
హ్యాపీ ఈవెంట్స్ లో హ్యాపీగా.
చెప్పు.
మీకు ఎటువంటి ఈవెంట్స్ కావాలన్నా అనంతపూర్ మరియు మడకశిర, హిందూపూర్ ఇటువంటి ఎక్కడ ఈవెంట్స్ కావాలన్నా మీరు మా హ్యాపీ ఈవెంట్స్ సంప్రదించండి.
ఉదయం ఆనంద్ హిందూపూర్
మీకు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. All the best happy event.
Happy events.
Yeah hi అండి, మీ అందరికీ నమస్కారం. అన్నవాళ్ళు చెప్పినట్టు నాగతేజ హ్యాపీ ఈవెంట్స్ ఆంధ్ర తెలంగాణలో ఎంత ఫేమస్, ఇక రాష్ట్రాలు దాటి దేశాలు దాటి కూడా ముందుకు దూసుకెళ్తుంది.
హ్యాపీ ఈవెంట్
ఎందుకంటే ఇక్కడ మడకశిరలో కూడా ఒక ఫ్రాంచైజ్ తమ్ముడు ద్వారా Uday Uday ద్వారా ఫ్రాంచైజ్
First branch.
ఉదయం ద్వారా ఓపెన్ చేయబోతున్నాం.
ఓపెన్ చేశారు. సో ఇక్కడ ఉదయ్ చూసుకుంటాడు. ఏ ఈవెంట్ వచ్చినా కూడా ఉదయ్ మీరు కాంటాక్ట్ చేస్తే ఆయన నాగతేజ అని కాంటాక్ట్ చేస్తాడు. నాగతేజ గారు మంచి మంచి సెలబ్రిటీస్ ని, హీరోస్ ని, హీరోయిన్స్ కూడా హీరోయిన్స్ కూడా తీసుకొస్తారు. అలాగే ఓపెనింగ్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఫెస్టివల్స్ కానీ, ఎనీ టైప్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కావాలంటే మీరు హ్యాపీ ఈవెంట్స్ ని కాంటాక్ట్ చేయండి. Thank you.
హ్యాపీ ఈవెంట్ లో హ్యాపీగా ఒక ఒక సెలబ్రిటీ వస్తున్నారు. ఈ విషయం హ్యాపీ ఈవెంట్
అన్నా అన్నా అన్నా
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
ఒకసారి గట్టిగా కరతల
ఈ రోజు హ్యాపీ ఈవెంట్ ముందుకు ముందుకు దూసుకెళ్తుంటే అన్ననే కారణము. సో మనం హ్యాపీ ఈవెంట్ పెట్టడానికి ఆయనే కారణమే.
ఈ హ్యాపీ ఈవెంట్స్ నామకరణం చేసింది కూడా.
సో ఈ రోజు మనం ఫ్రాంచైజ్ కూడా ఓపెన్ చేస్తున్నాం. మనం ఫస్ట్ ఫస్ట్ టైం మడకశిరలో. ఓకే, కొంచెం ఓపెన్ చేయండి. ఫస్ట్ బాక్స్
క్లాప్స్ హ్యాపీ.
రాలేదు.
అంతే.
చెప్పండి, నాలుగు ముక్కలు. నాలుగు ముక్కలు.
ఇట్లుంటది హ్యాపీ ఈవెంట్ లో. అట్లా కామెడీ కామెడీ అలా ఉంటది.
మూడు నాలుగు.
నాలుగు ముక్కలు.
Happy events.
Thank you, thank you very much.
happy
చెప్పేసాను ఉదయ్.
All the best.
Uday తమ్ముడికి.
All the best.
A Uday, all the best.
Uday, all the best.
All the best Uday. Happy events లో హ్యాపీగా మీ అందరూ నీకు సపోర్ట్.